యావత్ సృష్టి మన సేవ కోసం ఉంది. యావత్ సృష్టి ఎవరి సేవ కోసం ఉంది? చల్లని గాలి వీస్తుంది కదా, చల్లని గాలి వీస్తుంది కదా, ఎవరి కోసం? మీ దగ్గర ఏమైనా తీసుకుంటుందా తిరిగి? చెట్లు చల్లని గాలి ఇస్తూ, చెట్లు మంచి ఫ్రూట్స్ ఇస్తూ, మీ దగ్గర డబ్బులు తీసుకుంటాయి చెట్లు? ఫ్రీగా ఇస్తాయి ఫ్రూట్స్ మీకు. నదులు ప్రవహిస్తున్నాయి, ఎవరి కోసం? ఆ నీళ్ళని మన కోసం. పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ ఫలంతి వృక్షః, పరోపకారాయ దహంతి గావః, పరోపకారం ఇదం శరీరం. నదులు ప్రవహిస్తున్నాయి ఇతరులకు సేవ చేయడానికి, చెట్లు ఫలాలు ఇస్తున్నాయి ఇతరులకు సేవ చేయడానికి, ఆవు పాలిస్తున్నాయి ఇతరులకు సేవ చేయడానికి. ఈ శరీరం కూడా ఎందుకుంది? ఈ శరీరం ఉన్నది ఇతరులకు సేవ చేయడానికే.